ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు ప్రపంచ స్థాయి అవకాశాలను అందిపుచ్చుకునేలా తీర్చిదిద్దేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టింది. ఆరో తరగతి నుంచే వివిధ టెక్నాలజీల పాఠాలు బోధించనుంది. ఈ మేరకు ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేసింది. వచ్చే జనవరి ఒకటి నుంచి మొత్తం ఆరు వేల రెండు వందల హై స్కూళ్లలో ఈ ఫ్యూచర్ స్కిల్స్ను అందించనుంది. Internet of Things, artificial intelligence, machine learning, blockchain technology, virtual reality, augmented reality, metaverse, web three point zero, three D modelling and printing, cloud computing, cyber security, big data, data analyst, robotics, gaming వంటి రేపటి తరం టెక్నాలజీల్లో శిక్షణ ఇవ్వనున్నారు. రాబోయే కాలంలో ఈ కోర్సులకు ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ ఉండనున్న నేపథ్యంలో పాఠశాల స్థాయిలోనే వీటిపై పూర్తి అవగాహన కల్పించనున్నారు. ప్రస్తుతం విద్యార్థులు Telugu, English, Hindi, science, social, maths సబ్జెక్టులను చదువుతుండగా ఇకపై ఏడవ సబ్జెక్టుగా టెక్ పాఠాలు బోధిస్తారు. వచ్చే ఏడాది ఆరు, తొమ్మిది తరగతి విద్యార్థులకు టెక్ పాఠాలను బోధించనున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఏడు, పది తరగతులకు, రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో ఎనిమిది ఇంటర్ మొదటి సంవత్సరం విద్యార్థులకు ఫ్యూచర్ స్కిల్స్ పై శిక్షణ అందించనున్నారు. ఇలా రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి మొత్తం ఆరు నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ఈ కార్యక్రమాన్ని విస్తరించనున్నారు. ఇప్పటికే పాఠశాలల్లో ఇంటరాక్టివ్ ప్లాట్ ప్యానెళ్లు, స్మార్ట్ టీవీలు, tabs, English, maths, Pal computer ల్యాబ్స్ను ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చింది. ప్రభుత్వ పాఠశాలల్లో డిజిటల్ లెర్నింగ్ కోసమే దాదాపు రెండు వేల నాలుగు వందల కోట్లు ఖర్చు చేస్తోంది. ఇకపై టెక్ అంశాల్లో విద్యార్థుల ఆలోచన శక్తిని పెంపొందించడంతో పాటు విజ్ఞానంలో ముందుండేలా శిక్షణనివ్వనున్నారు. నాస్కామ్, జేఎన్టీయూ నిపుణులు, రాష్ట్ర విద్యా పరిశోధనా శిక్షణా మండలి స్వతంత్ర నిపుణులు రూపొందించిన ఫ్యూచర్ స్కిల్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్కు ఇప్పటికే ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అధ్యక్షతన మంత్రిమండలి ఆమోదం తెలిపింది. దీంతో వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఈ కార్యక్రమాన్ని అమల్లోకి తీసుకురావడానికి అధికారులు సిద్ధమయ్యారు. ఆరు వేల రెండు వందల ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు టెక్నాలజీ నైపుణ్యాలను నేర్పించేందుకు కంప్యూటర్ సైన్స్ లేదా ఎలక్ట్రానిక్స్లో ఎంటెక్, ఎంసీఏ, బీటెక్ చివరి ఏడాది చదువుతున్న విద్యార్థులు ఇంటర్న్షిప్ చేయాల్సి ఉంటుంది. తమ ప్రాజెక్టులో భాగంగా వీరు ఫ్యూచర్ స్కిల్స్ ఫెసిలిటర్స్గా ప్రభుత్వ పాఠశాలల్లో సేవలందిస్తారు. విద్యార్థులకు టెక్ పాఠాలు బోధించే ఉపాధ్యాయులకు వీరు టెక్నాలజీ లీడ్ శిక్షణ ఇస్తారు. ఏటా డిసెంబర్, ఏప్రిల్ నెలల్లో విద్యార్థులకు ప్రత్యేకంగా ఇండక్షన్ ఇస్తారు. ప్రస్తుత విద్యా సంవత్సరంలో డిసెంబర్ పదిహేను నాటికి ఇండక్షన్ ట్రైనింగ్ పూర్తి చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు.
విద్యార్థులకు అనువుగా ఎంపిక చేసిన అంశాలకు ప్రత్యేక కరిక్యులంను సైతం రూపొందించారు. ఆరు నుంచి ఎనిమిది తరగతులకు artificial intelligence concepts, algorithm, data analysis, A I ethics and social impacts, maths and repeat maths and statistics అంశాల్లో ప్రాథమిక అంశాలను అవగాహన కల్పిస్తారు. తొమ్మిది నుంచి పది తరగతులకు ఏఐ టెక్నాలజీ, మిషన్ లెర్నింగ్పై ప్రాథమిక అవగాహన, applications, algorithm and data analysis, artificial ethics, social impact, maths and స్టాటిస్టిక్స్ను నేర్పిస్తారు. Inter first and second year విద్యార్థులకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్పై అడ్వాన్స్డ్ అంశాలను బోధిస్తారు. ఈ అంశాల్లో అన్ని పాఠశాలల్లోనూ ఒకేసారి ఒకే పాఠాన్ని బోధించనున్నారు. దీనివల్ల విద్యార్థులు ఒక స్కూల్ నుంచి మరో స్కూల్కి మారినా టెక్ అంశాల బోధనలో మార్పు ఉండదు. దీంతో విద్యార్థుల సామర్థ్యాలు మెరుగుపడటంతో పాటు అంతర్జాతీయ అవకాశాలను అందుకునే నైపుణ్యాలు నేర్చుకుంటారు.